ఏమంటున్నాడు? పరిచర్య చేసే వాళ్ళలో ఏమేమి ఉండాలన్నది దేవుడు లేఖనంలో రాయబడ్డాడు. ఒక దైవ సేవకుడు కాడి నుంచి అక్కడున్న సంఘ బిడ్డలు ఏ ఏ పరిచర్య చేస్తున్న వాళ్ళు ఏముండాలంటే క్రియలు ఉండాలి. క్రియలు ఉండాలి, ప్రేమ ఉండాలి, యేసయ్య ప్రేమ ఉండాలి. మూడోది ఏంటంటే విశ్వాసం ఉండాలి. ఏ ప్రార్థన చేసినా నా దేవుడు వింటాడనే విశ్వాసం ఉండాలి వాళ్ళకి. అప్పుడు ఆ తర్వాత ఏంటి? పరిచర్య. పరిచర్యలో దేవుడు నన్ను చూస్తున్నాడనే పరిచర్య చేసే వాళ్ళు ఉండాలి. తర్వాత నీ సహనము నేను ఎరుగుతున్నా. ఏమన్నాడు? సహనము. అక్కడ పరిచర్య చేస్తున్నప్పుడు ఎన్నో లోటుపాట్లు వస్తూ ఉంటాయి, ఎన్నో అవమానాలు వస్తూ ఉంటాయి. ఒక్కొక్కరు కొందరు నువ్వు ఎక్కువగా పరిచర్య చేస్తే నిన్ను చూసి వాళ్ళు తట్టుకోలేక ఏంటి మనకన్నా వెనకొచ్చిన వాడు ఎలా చేస్తున్నాడు ఏంటని నిన్ను ఎప్పటికప్పుడే డౌన్ చేయాలని, అంటే నిన్ను కృంగదీయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఏమంటున్నాడంటే ఆయన ఎరుగుతున్నాడు. ఎవరిని ఎరుగుతున్నాడు? మందిరంలోకి వచ్చే వాళ్ళని ఎరుగుతున్నానని దేవుడు చెప్పాడు. అక్కడ ఈ తుయతైర సంఘానికి ఏమంటున్నాడంటే నీ క్రియను చూస్తున్నాడు, విశ్వాసతను చూస్తున్నాడు, ప్రేమను చూస్తున్నాడు, పరిచర్యను చూస్తున్నాడు. ఇంకేం చేస్తున్నాడు? సహనాన్ని. ఏం చూస్తున్నాడు? ఎవరైతే ఎక్కడైనా సరే దేవుని మందిరమే కానీ ఇంట్లో కానీ ఎవరైతే సహనాన్ని కోల్పోతున్నారో వారు దేవునికి బిడ్డలుగా లేకపోతున్నారు. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యోహాను గారి ద్వారా ఈ విధంగా మనకి రాయిస్తున్న మాటలు ఎందుకంటే మనలో ఏం కావాలి? సహనం కావాలి. ఈరోజు దేవుని వాక్యం సెలవు, సహనాన్ని కోల్పోతున్నావు, చిన్న చిన్న మాటలకు సహనాన్ని కోల్పోతున్నావు. అది ఎందుచేతనగా నీలో దేవుని, నీ హృదయంలో దేవుడు లేడు, దేవుని మాటలు లేవు. అందుకనే ప్రతి విషయంలో సహనాన్ని కోల్పోతున్నావు. ఏమైనా పరిస్థితులు వచ్చినాయి అంటే జరిగిద్దో జరగదో అని విశ్వాసాన్ని కోల్పోతున్నా. నేను దేవుని మందిరంలో పరిచర్య చేస్తున్నా కదా, నా దేవుడు నా ప్రార్థన ఎందుకు వింటలేదని అవిశ్వాసంతో ఉంటున్నా. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది. నేనేమంటున్నాడు? దేవుడు ఏమన్నాడు? అవిశ్వాసం నేను ఎరుగునా అన్నాడా? విశ్వాసము, క్రియ, ప్రేమ వీళ్ళందరినీ నేను ఎరుగుదును అంటే నేను వారిని దగ్గరగా చూస్తున్నాడు అన్నమాట. ఎరుగుడు అంటే ఇప్పుడు నువ్వెవరు? నా బిడ్డని నేను ఎరుగుతున్నా. ఇప్పుడు నా భార్య ఉందనుకో, నా భార్యని నేను ఎరుగుదును, ఎందుకంటే నేను తను చూస్తున్నాను కాబట్టి అది నాకు భార్య, మీరు నాకు పిల్లలు. అలాగే దేవుడు ఏం చేస్తున్నాడంటే తన కుటుంబంలో ఉన్న పిల్లలు అంటే దేవుని స్వరూపంలో చేసుకొని తల్లి గర్భాన్ని వేసిన మొదలుకొని భూమి మీద వచ్చిన తర్వాత వాళ్ళకి ఆరోగ్య విషయంలో కానీ వారి చదువు విషయంలో కానీ అన్ని విషయాల జ్ఞానాన్ని దయచేస్తూ ఒక ఎత్తు ఎదిగిన తర్వాత పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిస్తూ పరిచర్య చేయడానికి ముందుకు వెళ్ళిన పిల్లల్ని మాత్రం దేవుడు వదిలిపెడతాడా?
ఈ భూమి మీద తల్లిదండ్రులు తన బిడ్డలను ఎప్పుడెప్పుడు చూద్దామా, ఎప్పుడెప్పుడు వాళ్ళు స్కూల్కి వెళ్ళిన కాడి నుంచి ఎప్పుడు వస్తారు, ఓ టయానికి రాకపోతే గజ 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 వణికిపోతూ ఉంటారు. ఏంటి ఇంకా 4 అయిపోయింది ఇంకా రాలేదు, 5 అయిపోయింది ఇంకా రాలేదు, ఏమైపోయింది, స్కూల్కి ఫోన్ చేయి, ఫోన్ చేస్తాం. వాళ్ళు అయ్యా మేము ఇప్పుడు పంపించాం, ఎక్కడికి వెళ్ళారో తెలీదు, మాకు మేము వెళ్ళిపోతాం అన్నారు అనగానే మాకు ఇక్కడ మీరు ఎక్కడికి వెళ్తారో తెలియదు. కానీ ఆ టెన్షన్ ఈ భూమి మీద తల్లిదండ్రులు బాధపడతారు. కానీ దేవుడు కూడా అదే, తన పిల్లలు త్రోవ తప్పిపోయినప్పుడు దేవుని మందిరానికి వెళ్తున్న నువ్వు, వాక్యాన్ని వింటున్న నువ్వు దేవుని యొక్క విశ్వాసతను కోల్పోతే దేవుడు అదే బాధపడతాడు. అయ్యో నా పిల్లలు నా విశ్వాసాన్ని కోల్పోయారే, అసలు ఈ పిల్లవాడు దేవుని మందిరం నా పిల్లవాడుగా ఉండి ఇప్పుడు గొడవలు పడుతున్నాడే, ప్రేమలు లేవే, తల్లిని కొడుతున్నాడు, తండ్రిని కొడుతున్నాడు అని దేవుడు ఏం చేస్తున్నాడు? బాధపడతాడు. అందుకే ఏమంటున్నాడంటే, అవిశ్వాసులు నేను చూడట్లేదు, విశ్వాసత కలిగి నేను ఎరుగుదును. ముఖ్యంగా ఏం చెప్తున్నాడు? సహనము. వీటిలో మెయిన్ పాయింట్ ఏంటి? సహనము. సహనముగా ఎవరైతే ఉంటారో, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంత వేదన కలిగినా నువ్వు ఎప్పుడైతే సహనంగా ఉంటావో అప్పుడు దేవుడు నిన్ను చూస్తాడు. అది ఇంట్లో కానీ, బయటే కానీ, మందిరంలో కానీ, ఎక్కడైనా తన పిల్లవాడిని చూస్తూనే ఉంటాడు దేవుడు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన చూచుచున్న దేవుడు ఎవరు? ఆయన కనులు నిత్యము నీతిమంతులపై, ఎవరిపైన? నీతిమంతులపై ఎల్ల వేళలా ఉంచుతాడంట. ఈ నీతిమంతులు అనగా ఎవరంటే దేవుని నమ్ముటయే నీతి. ఎవరు? మనం యేసయ్యను నమ్ముతున్నామే, అదే నీతి. ఆ నీతి కలిగిన బిడ్డల పైన దేవుడు ఎల్లవేళలా ఆయన కనుదృష్టి ఉంచుతానే ఉంటాడు. ఎక్కడైనా అబ్రహాము దేవుని ఆ దేవుడు చెప్పిన మాటకు లోబడి అన్నీ విడిచిపెట్టి వచ్చేసాడు. వచ్చేసిన కాడి నుంచి నీతిగా ఉన్నాడు, కొంతకాలము పడిపోతున్నాడు. కొన్ని కొన్ని పరిస్థితులు వచ్చినాయి అబ్రహాంకి, కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చినాయి. అన్నదమ్ములు, అన్న కొడుకు ఒక సమస్య వచ్చింది. గొర్రెలు కాసుకునేటప్పుడు ఇద్దరికి గొడవలు వచ్చినాయి. ఇలాంటి చిన్న చిన్న పరిస్థితులు వచ్చినాయి. ఒక పక్క అబ్రహాం నడుస్తున్నప్పుడు ఒక పక్క కరువు వచ్చింది. అదవుతుందా? అబ్రహాం నడుస్తున్నప్పుడు కరువు వచ్చింది, తినటానికి తిండి లేని పరిస్థితి వచ్చింది, తాగటానికి నీళ్లు లేని పరిస్థితి వచ్చింది. కనాను ప్రదేశానికి వెళ్ళాడు. కనాను ప్రదేశానికి వెళ్ళిన, దేవుడు చెప్పిన ప్రదేశానికి వెళ్ళిన వాళ్ళతో యుద్ధం చేయమంటే యుద్ధం చేయకుండా వెనక్కి వచ్చేసాడు.
ఒక పక్క దాహంతో అల్లాడిపోతున్నా. అంటే దేవునికి కొంత అబ్రహాము అవిధేయత చూపుతూనే ఉన్నాడు. కొన్ని కొన్ని విషయాల్లో పడిపోతున్నాడు అబ్రహాం. ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. తన భార్యనే, అక్కడ రూల్ ఏంటంటే భార్య కలిగిన వారిని భర్తని చంపేసి భార్యను తీసుకెళ్ళిపోతారు. అలాంటిది భార్యను చెల్లిగా చెప్పాడు. అక్కడ అబద్ధం ఆడాల్సిన పరిస్థితి ఏర్పడింది అబ్రహాం. దేవునికి వ్యతిరేకంగా దేవుని నమ్మాడు, నడిచాడు, అంతా బాగానే ఉంది. కొన్ని క్షణాల్లో కొన్ని కొన్ని లోటుపాట్ల వల్ల కొన్ని కొన్ని పొరపాట్లు చేశాడు అబ్రహాం. దేవుడు 75 సంవత్సరాలు, 95, 75 సంవత్సరాలు అబ్రహాముకి నీకు పిల్లల్ని ఇస్తాను అంటే 25 సంవత్సరాలు చూసిన తర్వాత పిల్లలు ఇవ్వలేదంటే వాళ్ళ తల్లి, వాళ్ళ భార్య ఏం చేసిందంటే వేరొకరితో, దాసులతో పెళ్లి చేపించింది. ఇలా ప్రతిదీ చేపించి తర్వాత ఏమైంది, ఆ పిల్లవాడు పుట్టాడు. అతని పేరు ఇస్మాయేలు, ఇతని పేరు ఇప్పుడు దేవుడు ఎవరికి ఇస్తానన్నాడు? సారాకి గర్భాన్ని ఇస్తానంటే ఆ గర్భంలో ఉన్న పిల్లోడు ఎవరు? సారాకి పుట్టి, సారాకు అబ్రహాము నిజంగా దేవుడు వాగ్దాన కుమారుని ఇచ్చాడు, ఇస్సాకునిచ్చాడు. కానీ ఇస్మాయేలు తల్లి ఏమైందంటే ఆగరు వీళ్ళిద్దరి మధ్య గొడవలు రేపడం మొదలుపెట్టింది. అన్నదమ్ముల మీద గొడవ రావడంతో ఇక ఆ తల్లి ఈ తల్లి దీని గురించి పరిష్కారం చేయడానికి అడిగితే దేవుడు ఆగరు యొక్క బిడ్డను పంపించే అన్నాడు. ఏమన్నాడు? దూరంగా పంపించే. మరి ఆగరు పరిస్థితి ఏంటి ప్రభువా అంటే నేను వాళ్ళకి తోడుంటాను, పంపించాను. ఇక్కడ సమస్యలు తెచ్చుకున్నాడు. ఈరోజు కూడా అబ్రహాము సంతానములో ఇద్దరు కొట్టుకుంటున్నారు. వాళ్ళు ఎవరో తెలుసా? ఇస్రాయేల్, ఇరాకు యుద్ధాలు ఎందుకు జరుగుతున్నాయి అనుకున్న హమాస్ అన్న వాళ్ళు ఉన్నారు చూడు, వీళ్ళందరూ ఆగరు సంతానం. ఇప్పుడు ఆ అన్నదమ్ములే కొట్టుకున్నారు, దేవుని యొక్క స్థలం కోసం కొట్టుకున్నారు ఈ రోజున. ఈ రోజుకి కూడా వాళ్ళ మార్పు లేకుండా పోయింది. ఎందుకంటే ఆ రోజున అబ్రహాం చేసిన తప్పు ఈరోజు ఇన్ని ఇబ్బందులు పడాల్సి వచ్చింది. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, సహనము లేదు. వారి ఇరువురి మధ్య సహనం ఉంటే సంతోషంగా అన్నదమ్ములు చక్కగా ఉండేవారు. యోసేపు కూడా అంతే. యోసేపుని ఎన్ని మాటలు ఎన్ని విధాలుగా హింసించారు, కానీ నా తమ్ముడే అని సహనం వీళ్ళకి లేదు. 11 మందికి, ఎంతమందికి? ఈ 11 మందికి నా చిన్న తమ్ముడికి పరిస్థితి మంచిగా నా తండ్రి చూస్తున్నాడంటే వాళ్ళకి గర్వం ఎక్కువైపోయింది, కోపం ఎక్కువైపోయింది. మంచి వస్త్రాలు ఇచ్చి మనకి చెడ్డ వస్త్రాలు, ఎందుకంటే వీళ్ళ మనసులు మంచివి కావు. కానీ యోసేపు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. అందుకని వీళ్ళకి ఏమొచ్చింది? అన్నదమ్ములే తీసుకెళ్ళి గోతులో పడేశారు, చంపేద్దాం అనుకున్నారు. ఇలాగ అట్నుంచి ఐగుప్తు దేశం నుంచి వస్తున్న జనాలకు అమ్మేశారు.
ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, సహనాన్ని కోల్పోతున్నారు ఈ రోజున. సాతాను గొడవలకు కారణం ఏంటంటే సహనం. ఈరోజు నువ్వు చెల్లిని కొడతా గల కారణం అంటే నీలో సహనం లేదు. అదే నేను భార్య మీ అమ్మను కొడతానికి గల కారణం అంటే నాలో సహనం లేదు. సహనాన్ని దూరం చేస్తున్నాడు ఆ రోజు. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడు అంటే సహనమును చూస్తున్నా. ఎవరిని చూస్తున్నాను?
సహనం.
సహనమును నేను ఎరుగుదును. ఈ రోజున సహనం లేకుండా ఎంతోమంది ఎన్నో విధాలుగా పాడైపోయి దేవునికి దూరం అయిపోయి నరకానికి వెళ్ళిపోతున్నారు. ఎవరైనా చిన్న మాట అంటే చాలు, ఆ మాటను పట్టుకొని నన్నే ఎందుకు అనాలి, నేను చచ్చిపోతే మేలని నరకానికి వెళ్ళిపోతున్నారు. అర్ధాంతరంగా చనిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కారణం ఏంటంటే సహనాన్ని కోల్పోతున్నారు. ఏం కోల్పోతున్నారు?
సహనం.
ఈరోజు దేవుని వాక్యం సెలవు, నువ్వు సహనంగా ఉండాలి. నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్నావు, నీలో సహనం కోల్పోతున్నావు. ఒక మాట భార్య అంటే భర్త తగ్గాలి, భర్త అంటే భార్య తగ్గాలి. ఈరోజు అది జరగట్లేదు. ఎందుకంటే సాతాను మా మధ్యన ఏం పెడుతున్నాడు?
గొడవ.
గొడవ పెట్టేస్తున్నాడు, సహనాన్ని కోల్పోయేలా చేస్తున్నాడు. వాళ్ళ బలహీనత ఏంటన్నది సాతాను పసిగడతాడు. అందుకే ఈరోజు దేవుని నువ్వు సహనంగా ఉండు అంటున్నాడు దేవుడు. ఏమంటున్నాడు?
సహనం.
సహనాన్ని పాటించు. ఈరోజు నీతో నాతో ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలందరితో దేవుడు మాట్లాడుతుంది ఏంటంటే సహనంగా ఉండు, అన్ని విషయాల్లో సహనంగా ఉండు. నువ్వు పనిచేసే విషయాల్లో సహనంగా ఉండు. ఎవరు ఏమన్నా ఏం మాట్లాడినా సరే అది మౌనంగా భరించు, సహనంగా ఉండు. ఎందుకంటే నేను నిన్ను చూస్తున్నా. ఎవరిని చూస్తున్నాడు?
నిన్ను.
ఎవరైతే సహనంగా ఉంటారు. ఒకవేళ చెల్లి నిన్ను కొట్టిందనుకో, నువ్వు సహనంగా ఉన్నావు అనుకో, నిన్నెవరు చూస్తారు?
దేవుడు.
నీకు తోడుంటాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన అన్యాయస్తుడికి తోడుగా ఉండేవాడు కాదు. ఎవరైతే న్యాయముగా యథార్థంగా ఉంటారో వాళ్ళకి దేవుడు తోడుంటాడు. అర్థమవుతుందా? ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు యథార్థంగా, నమ్మకముగా, విశ్వాసంగా నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగిన వారినే దేవుడు చూస్తాడు. నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినంత మాత్రాన, వాక్యాన్ని చదివినంత మాత్రాన నీలో దేవుని యొక్క పోలికలు లేకపోతే నువ్వు దేవునికి దూరమైన వాడివే లెక్క. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఎన్నోసారి సహనాన్ని కోల్పోతున్నావేమో. ఒక మాట అంటే ఆ మాటకు సహనాన్ని కోల్పోయి నేను ఎందుకు బ్రతకాలన్న ఆలోచన నీలో వస్తుందేమో. అది దేవుడు పెడతలా, సాతాను పెడుతున్నాడు. ఆలోచించు, గుర్తించు దేవుని బిడ్డ. ఈరోజు ప్రతి మనిషి చిన్న చిన్న విషయంలోని తల్లి ఒక బిడ్డను అంటే అంటకి సరిపోదా, కానీ మా అమ్మ నన్ను ఎందుకు తిట్టాలని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
ఒక్క నిమిషం నా అమ్మేగా అనుకుంటే వాళ్ళలో ఏది ఉండేది కాదు. తల్లిగా తిట్టింది, తండ్రిగా తిట్టింది, అన్నయ్యగా తిట్టాడు, నేను ఎందుకు ఇలా చచ్చిపోవాలి, వాళ్ళు నా వాళ్ళు కదా. కానీ ఎందుకంటే సాతాను ఏమంటాడంటే పక్కనొచ్చి, నిన్నెందుకు తిట్టాలి, నువ్వే కనపడుతున్నావా, నీలాంటి వాడు ఉండటం కన్నా చచ్చిపో అని ప్రేరేపిస్తున్నాడు. ఈ రోజున సాతాను చేతిలో మనుషులు చిక్కుపోయి ప్రేరేపణలో పడిపోయి యూదా ఇస్కరియోతు వలె, యూదా ఇస్కరియోతు అనుకోవాలి, అయ్యో నా యేసయ్యని నేను పట్టించాను, అయినా నా దేవుడు క్షమిస్తాడు. ఎంతోమంది గుడ్డివాణ్ణి క్షమించాడు, కుష్టివాణ్ణి క్షమించాడు, కాళ్ళు లేని వాడిని క్షమించాడు, ఎన్నో తప్పులు చేసిన వ్యభిచారిని క్షమించాడు, నన్ను కూడా క్షమిస్తాడు అన్న మనసు ఉంటే ఈరోజు యూదా ఇస్కరియోతు బతికి ఉండేవాడు, నరకానికి వెళ్ళేవాడు కాదు. ఈరోజు నరకంలో పడిపోయే మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది యూదా ఇస్కరియోతు. పేతురు తప్పించుకున్నాడు. ఎందుకు తప్పించుకున్నాడంటే యేసయ్య నాకు తెలియదని 3 సార్లు అబద్ధం ఆడాడు. ఎప్పుడైతే పశ్చాత్తాపడి అయ్యా నన్ను క్షమించు అన్నాడు, యేసయ్య వచ్చి పేతురుని క్షమించాడు. ఈరోజు దేవుని వాక్యం సెలవు, సహనాన్ని కోల్పోతాడు. పేతురు సహనంగా ఉన్నాడు కాబట్టి ఏం పొందుకున్నాడు? దేవుని యొక్క కనికరాన్ని పొందుకున్నాడు. కానీ యూదా ఇస్కరియోతు మాత్రం సహనాన్ని కోల్పోయాడు. అయ్యో నా యేసయ్య నన్ను క్షమిస్తాడులే అన్న మనసు రాలేదు. యేసయ్య పొడిచిన వారిని సైతం క్షమించాడు, తిట్టిన వాళ్ళు సైతం క్షమించాడు, కొట్టిన వాళ్ళు సైతం అందరినీ తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు క్షమించు అని ప్రార్థన చేస్తున్నాడంటే వాళ్ళందరినీ దేవుడు క్షమిస్తున్నాడు. మరి యూదా ఇస్కరియోతుని క్షమించలేడా? తొందరపాటు నిర్ణయం తీసుకున్నాడు. సాతాను చేతిలో చిక్కుపోతే చాలా ప్రమాదం ప్రియ దేవుని బిడ్డ. నువ్వు సాతాను చేతిలో చిక్కేవాడు కాదు, నీలో దేవుని బలం ఉంది. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, సహనాన్ని కోల్పోవద్దు, ప్రతి విషయం కోప్పడొద్దు. ఒకవేళ